హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ మా యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవుతున్నాయి అనేసి చాలామంది అయితే చెప్తున్నారు. అదేవిధంగా మీరు కూడా చూడవచ్చును. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి చేయూత అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చేయూత పథకానికి సంబంధించి పోలింగ్ అయితే నేను పెట్టడం జరిగింది. పడ్డాయి అనే ఆప్షన్పై మనకి గ్రీన్ కలర్లోని ఇరవై ఏడు శాతం చూపిస్తుంది. అదేవిధంగా కింద మనం చూసుకున్నట్టయితే నాలుగు వందల పద్నాలుగు మంది చూస్తే చాలా చక్కగా ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ అనేది ఈరోజు మనకైతే చూపించడం జరిగింది. అదేవిధంగా కామెంట్స్ చేయూత పథకానికి సంబంధించిన మాకైతే అమౌంట్ క్రెడిట్ అయ్యింది అనే కామెంట్ కూడా ఇప్పుడు మనమైతే చూడవచ్చును. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన సబ్స్క్రైబర్లోని ఒక అతను పంపించడం జరిగింది. ఇక్కడ చూడండి, చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ నాలుగో విడత పేమెంట్స్ అయితే మాకు పడ్డాయి అనేసి ఈ రోజు నుండి ఈ విధంగా అయితే మనకి పర్సంటేజ్తో పాటు కామెంట్స్ కూడా చాలా చక్కగా అందుతున్నాయి. అదేవిధంగా మీరు ఒకవేళ చేయూత పథకానికి సంబంధించి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అమౌంట్ క్రెడిట్ అయితే మీ యొక్క జిల్లా కంపల్సరిగా మాకు అమౌంట్ పడ్డాయి అనేసి మీరైతే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క చక్కటి అప్డేట్ అనేది చాలామందికి అయితే షేర్ చేయండి. అదేవిధంగా వీడియో కంపల్సరీ ఒక లైక్ని ఇవ్వండి. చాలామంది చేయూత పథకానికి సంబంధించిన మహిళలకు ఇలాంటి మంచి న్యూస్ అనేది అందాలి. సో ఫ్రెండ్స్, చేయూత పథకానికి సంబంధించి ఏవైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే వెంటనే కామెంట్ చేయండి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.